నమస్కారం, నా పేరు రామచంద్రారెడ్డి, భారతీయ జనతా పార్టీ జోగులాంబ గద్వాల జిల్లా మాజీ అధ్యక్షుని. ముఖ్యంగా మీ ముందు తెలియజేయడానికి ప్రధాన కారణం ఏమంటే, నిన్న మహా న్యూస్ ఛానల్పై టీఆర్ఎస్ గుండాలు దాడి చేయడం చాలా హేయమైన చర్య. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, వాస్తవంగా ప్రజల సమస్యలు వెలుగులోకి తెచ్చేదే ఈ యొక్క న్యూస్ ఛానల్ కానీ పత్రికలు కానీ. ఈ యొక్క మీడియాపై దాడి చేయడం ఎంతవరకు సమంజసం? ఈరోజు మనం ఎన్నో పోరాటాలు చేస్తున్నాం, మిగతా పార్టీ మిగతా పార్టీలు ఎన్నో పోరాటాలు చేస్తే వెలుగులోకి తెచ్చేది వాళ్ళు. మరి వారిపై దాడి చేయడం చాలా హేయమైన చర్య. అదేవిధంగా భయభ్రాంతులకు గురైనారు వీళ్ళు. పోయి నిన్న రాళ్ళు వేయడం, పెద్ద పెద్ద రాళ్లతో కొట్టడం, అదేవిధంగా కార్లు పలగొట్టడం, అక్కడున్న సిబ్బందిపై దాడి చేస్తే అంతా అక్కడ భయభ్రాంతులకు గురైనారు. అంత చేయాల్సిన అవసరం ఏముంది? నిజంగా ఏదైనా సరే వాళ్ళు తప్పుడు వార్తలు రాస్తే ఖచ్చితంగా మనం ఖండిస్తాం. వాళ్ళు నిజంగా ఏం చేసినారంటే, మీరు చేసే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ పై వాళ్ళు వెలుగు ఇచ్చినారు. అది ఫోన్ ట్యాపింగ్ కూడా కరెక్ట్ అని మేము అంటున్నాం. ఫోన్ ట్యాపింగ్ చేయడం చాలా దారుణం, దాన్ని వెలుగు వేస్తే దాడి చేయడం ఇంకా దారుణమని భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులకి తెలియజేయడం ఏమనగా, ఇటువంటి వారిని మీరు ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు? నిజంగా మీరే పంపించినారని చాలా మందికి డౌట్ వస్తుంది. నిజంగా మీరు పంపించకుంటే వాళ్ళని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసి అదేవిధంగా వారిపై క్రిమినల్ కేసు పెట్టాలని మీరు రికమెండ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇది మీ పార్టీ కాదు, అన్ని పార్టీలకి ఇటువంటి చేస్తే ఇబ్బంది. మిగతా పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ ఏదైనా పోరాటం చేస్తే వీళ్ళు వెలుగు చేస్తున్నారు. వీళ్ళని మీరు ఈ విధంగా ఉసిగొల్పడం కరెక్ట్ కాదు. వెంటనే వారిపై చర్య తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.